చిన్ని అయితే బాలరాజుని అలాగే కావేరిని ఇద్దరిని కలపాలని చెప్పని, నేను అమ్మ నాన్నతో కలిసి ఉండాలని చెప్పనని వాళ్ళిద్దరిని అయితే కలపాలని ఏదో ఒక రకంగా వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి అని అనుకొని సరళ ఫోన్ నుంచి అయితే నేను అమ్మ కూరగాయల షాప్కి వస్తున్నాము నాన్న, నేను నాకు చూడాలని ఉంది నాన్న అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా బాలరాజు అయితే కూతురు నన్ను చూడాలని చెప్పని అని అనంగానే అక్కడికైతే ఇంకా వెళ్తాడు. ఇంకా కావేరి అయితే ఇంకా బాలరాజుని చూసి తను ఇంకా అప్పటిదాకా కొంచెం సైలెంట్గా ఉన్న తనైతే ఇంకా మొహం మారిపోయి తన మీద కోపం అయితే వస్తుంది. అప్పుడు నేను నా కూతురుతో మాట్లాడుకుంటున్నాను, అసలు నీకేం పని అని చెప్పానంటే తను నేను తనకి టీచర్, నేను నీ ఎక్కడంటే అక్కడ మాట్లాడకూడదు, నువ్వు ఒక రౌడీ కదా అని చెప్పని అంటుంది. అవును అది మా మా ఇద్దరిదంటే రక్త సంబంధం, అసలు మీకేం సంబంధం టీచర్ గారు అని చెప్పని అంటుంది. వీళ్ళిద్దరినీ కలపాలని నేను చూస్తుంటే వీళ్ళిద్దరూ ఇలా పోట్లాడుకుంటున్నారు అని చెప్పని అంటుంది. ఇంకా కావేరి అయితే ఇంకా అక్కడ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఏంటి నాన్న నువ్వు అమ్మ ఏదో మాట్లాడుతుంటుంది కానీ నువ్వు మాత్రం కొంచెం సైలెంట్గా ఉండొచ్చు కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పనంటే మీ అమ్మ నేను కలవడం అంటూ జరగని పని చిన్ని అని అంటే, లేదు నాన్న ప్లీజ్ నాన్న నా కోసం నాన్న అని చెప్పనని అంటే ఇంక పోయి సైలెంట్గా అయితే కావేరి దగ్గర నిలబడుకొని ఈ కూరగాయలు ఎంత అంటూ ఉంటే నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చేవేంటి అని చెప్పనంటే మిమ్మల్ని చూడడానికైతే కాదులే మన ఇద్దరం ఫ్రెండ్స్ అవుదామా అని చెప్పని అంటాడు. ఏంటి నీతో నేను ఫ్రెండ్షిప్ చేయాలంటే, అవును నేను ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే కదా అండి మిమ్మల్ని అడిగాను, మన ఇద్దరం ఒకే స్కూల్ వాళ్ళమే కదా, ఫ్రెండ్షిప్ చేస్తే తప్పేంది అని చెప్పని అని అంటూ ఉంటే అప్పుడు ఇంక చెయ్యి అయితే ఇస్తాడు. ఇంకా కావేరికి అయితే ఒళ్ళు మండి ఇంకా సొరకాయతోనే నిన్ను కొట్టి చంపేస్తాను ఇక్కడి నుంచి వెళ్ళలేదంటే అని చెప్పని అని అంటూ ఉంటే అమ్మో తనతో ఫ్రెండ్షిప్ ఇంకా అస్సలకి తను ఏం మారలేదు అలాగే ఉంది, ఇప్పుడు కానీ ఇంకా నేను దొరికానంటే నేను ఇంకా చంపేస్తుంది నన్ను, సొరకాయతోనే ఎలా కొట్టిందో చూసావు కదా చిన్ని అని చెప్పినంటే ఉంటే ఇంకా చిన్ని అయితే ఇది ఏంటి నాన్న నిన్ను అమ్మని కలపాలని మిమ్మల్ని ఇద్దరిని అమ్మ నాన్నలుగా చూడాలని చెప్పనే కదా అన్నాను అంటే, సరే ఇంకోసారి ఇప్పుడు తను చాలా కోపం మీద ఉంది కదా ఇంకోసారి మాట్లాడతానులే అమ్మ అని చెప్పని అంటాడు. ఇంకా చిన్ని అలా నవ్వుతూ అట్లా ఉండేటప్పటికి నా కూతురు ఎంత సంతోషంగా ఉంది, ఈ సంతోషాన్ని నేను దూరం చేసుకుంది అని చెప్పని ఒక పక్క బాధపడతాడు. కానీ ఒక పక్క కావేరిని చూస్తే అయితే మాత్రం నిన్ను పూర్తి నిర్దోషిగా చేసి నిన్ను కావేరి చిన్ని పక్కన కావేరిగా ఇలా ఉషాగా కాకుండా కావేరిగా నిలబెడతానని చెప్పి.